నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. ముఖ్యంగా నిజాం సాగర్ నుంచి దేవునిపల్లి వెళ్లే road, Sircilla road, Jayaprakash road, station road పూర్తిగా చెరువులను తలపిస్తున్నాయి. భారీ వర్షానికి జిల్లా కేంద్రంలోని లోతట్టు ప్రాంతాలైన రుక్మిణీకుంట, శ్రీరామ్ నగర్, విద్యానగర్, వివేకానంద, బతుకమ్మకుంట కాలనీలో పలు ఇళ్లలోకి వరద నీరు రావడంతో ఇంట్లోని బియ్యం, పప్పు దినుసులు తదితర వస్తువులు పూర్తిగా తడిసిపోయాయి. దీంతో లోతట్టు ప్రాంత కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు.
వచ్చినా కానీ ఇంతే బాధ, ఒక్కళ్ళు కూడా అచ్చుడు లేదు, చూసుడు లేదు. ఎక్కడెక్కడ పైప్ లైనింగ్లు చేస్తే మాకు రానే రావు. అన్ని సాయిబాబా గుడి నుండి మొత్తం మాకు ఇక్కడికి వచ్చుడుకు లోపలికి వచ్చి ఇంట్లో అంతా మాకు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. మొత్తం పడుకోవడానికి ఇబ్బంది, కింద సామాన్లు అన్నీ తడిచిపోయి చేసి మరి ఒక్కళ్ళు కూడా పట్టించుకొని ఓట్లు వేసుకుంటప్పుడైతే వేయించుకుంటారు కానీ మరి ఏ ఏరియాలో ఎట్లున్నది, ఏమున్నాయి, మోర్లు వేపియాలి, ఇవి వేపియాలి, రోడ్లు వేపియాలని ఏం లేదు. మొత్తం అవన్నీ ఇగో ఫ్రిడ్జ్ తడిచింది, అవన్నీ తడిచినాయి, మొత్తం ఆ సామాన్లు అన్నీ ఇదైపోయినాయి. కింద బియ్యము అవి ఇవి మొత్తం ఏవైతే అవి వాళ్ళు కిరాయి ఇద్దామన్నా కానీ బాధనే, కిరాయి ఇంట్లో కూడా మొత్తం తడిచినాయి. ఏం చేయమంటారు? అవి ఎక్కడెక్కడ మాకు ఇటు నీళ్లు రాకుండా ఎక్కడెక్కడ పైప్ లైనింగ్ చేస్తే బాగుంటుంది. ఇవా ఇంకా మాకు థర్టీ త్రీ ఇక్కడ థర్టీ త్రీ కేవీ వైల్డ్ అయి కూడా ఉన్నాయి. మాకు కరెంటు కూడా ప్రాబ్లం, ఏమైనా వస్తే షాక్ వస్తుందో ఏమొస్తుందో కూడా తెలియదు, భయపడుతూ బతకాలి మేము.
నిండినాయి, ఎట్లుండాలో మేము కథ ఇంట్లో మొత్తం నిండినాయి నీళ్ళు. నీళ్ళు ఎత్తుకోసుడు అవుతుంది, నీళ్ళ కూర్చుంటారు ఎవరు రారు. అన్ని మొత్తం అన్ని మస్తు సేపే, గంట రెండు గంటలు అవుతుంది. ఇట్లా నీ ఇల్లు నిండితే ఎట్లుంటది? నీళ్ళు వస్తే ఎట్లుంటారు? ఉండేటోళ్ళు ఎట్లుంటారు? ఎట్లా ఏడవంటారు, ఏడుంటారు? ఏమో ఇక గేటాలు గేటాలు రెండేంటికి లేకేటికి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!